అమరావతి పెరేడ్ గ్రౌండ్స్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరగనున్న సాగునీటి సంఘాల అధ్యక్షులు సమావేశానికి తాళ్లరేవు మండలం నుండి డీసీ వేగేశ్న భాస్కర్ రాజు ఆధ్వర్యంలో సాగునీటి సంఘాల అధ్యక్షుడు అమరావతికి గురువారం ఉదయం ప్రయాణమయ్యారు. స్థానిక సుంకరపాలెం జంక్షన్ నుండి మండలం పరిధిలోని సాగునీటి సంఘాల అధ్యక్షులు అందరూ రెండు కార్లపై కలిసి వెళ్లారు. ఈ సందర్భంగా సాగునీటి సంఘాల డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షులు వేగేశ్న భాస్కర్ రాజు మాట్లాడుతూ తాగునీటి సంఘాల ద్వారా రైతులకు మరింత మెరుగైన సేవలను అందించేందుకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జరుగుతున్న సమావేశానికి తామంతా హాజరవుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోరంగి, పోలేకుర్రు, పీమల్లవరం, నీలపచ్చి, లచ్చిపాలెం సాగునీటి సంఘాల అధ్యక్షులు సాయిరాజు, రామకృష్ణంరాజు, శ్రీనివాస్, గోపి, Lachipalem Venkateswarlu, Injaram vice president Medisetti Kumar, Neelapalli vice president Kala Sattibabu తదితరులు పాల్గొన్నారు. అయిపోయిందండి.
విషయంలో మన మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అమరావతిలో సాగునీటి సంఘాల పాత్ర, ఈ నీటి భవిష్యత్తు గురించి, భద్రత గురించి, సాగునీటి సంఘాల పాత్ర గురించి ఇవాళ మీటింగ్ పెట్టడం జరిగింది బహిరంగ సభ. ఆ సభకి అందరూ కూడా తాళ్లరేవు మండలం నుంచి డబ్ల్యూఏ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు అందరూ కూడా తరలి వెళ్ళి మీటింగ్ చేస్తామని చేస్తున్నాం. ఆ ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఈ యాత్ర రాత్రి మధ్యాహ్నం పన్నెండు పన్నెండు గంటలకల్లా అమరావతి చేరుకుంటున్నాం. మధ్యాహ్నం రెండు గంటలకు మీటింగు మీటింగ్ చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ప్రసన్న, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా రావడం, వీరందరూ ఆధ్వర్యంలో కూడా, అలాగే ఇరిగేషన్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది.